నమస్తే ఫ్రెండ్స్, Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకుందాం శీర్షికలో మనం రోజు వాడే కొన్ని పదాలు abbreviations తెలుసుకుందాం. మరి ఈరోజు మన ఛానల్ ఎవరైనా క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. ఈరోజు మనం రోజు వాడే ఈ పదాల abbreviation తెలుసా అనే విషయాన్ని తెలుసుకుందాం. అవి ఏంటంటే, మొదటిది వైఫై. వైఫై, WiFi. Wifi అంటే వైర్లెస్ ఫిడిలిటీ. వైర్లెస్ ఫిడిలిటీ అని దీని abbreviation. తర్వాత ATM, automated teller machine. RIP, rest in peace. AM, ante meridiem. PM, post meridian. QR code, quick response code. PIN, PIN, personal identification number. IQ, intelligence quotient అనగా తెలివితేటలు. PDF, portable document format. Portable document format అంటే PDF. తర్వాత SIM, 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 subscriber identity module, subscriber identity module. ఇంకా last one GPS, global positioning system, global positioning system. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇదే విధంగా మరిన్ని విషయాల్ని మనం ప్రతిరోజు మన ఛానల్ నుంచి విడుదల చేస్తూ ఉన్నాము. మరి ఇవి మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. నమస్తే.